Audio Jungle.
Pulse nine news కి స్వాగతం. డోన్ మండలం ఉడుములపాడు గ్రామంలో చేతికొచ్చిన పంటని పెట్రోల్ పోసి దగ్ధం చేసిన యువకుడు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నుండి మారెమ్మ, అతని తమ్ముడు మద్దిలేటి మధ్య భూ తగాదాలు ఉన్నాయని జిల్లా కోర్టులో కేసు వేయడం జరిగిందని, గత కొన్ని సంవత్సరాల నుండి పంటను సాగు చేయడం జరుగుతోందని బాధిత కుటుంబం తెలిపింది. కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ మారెమ్మకు అనుకూలంగా రావడం జరిగిందన్నారు. కానీ డోన్ ఎంఆర్ఓ నాగమణి అవతలి వారికి మద్దిలేటి, అతని కుమారుడు హరికృష్ణకు వత్తాసు పలుకుతూ కోర్టు ఆర్డర్కు విరుద్ధంగా నూట నలభై ఐదు సిఆర్పిఎస్ ఆర్డర్ ఇచ్చి ఇరు కుటుంబాలను పొలంలోకి వెళ్లకూడదని ఎంఆర్ఓ తెలపడం జరిగిందన్నారు. అనంతరం బాధిత కుటుంబాలను ఎంఆర్ఓ పిలిచి సర్ది చెప్పి చేతికొచ్చిన పంటను కోసుకోమని చెప్పారని బాధితులు తెలిపారు. ఈ మేరకు పంట కోతకు కోసుకోవడానికి శనివారం పొలానికి వెళ్ళగా అక్కడికి చేరుకున్న కల్లా హరికృష్ణ అనే యువకుడు పంటపై పెట్రోల్ పోసి దగ్ధం చేసినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బు ఉందన్న అహంకారంతో ఆఫీసర్లను లంచాలు ఇస్తున్నాడని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే హరికృష్ణ తమను బెదిరిస్తు తమను బెదిరించి దుర్భాషలాడారని, తమకు అతని నుండి ప్రాణహాని ఉందని బాధితులు మీడియా పరంగా ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు పోలీసులను ఆశ్రయించగా ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
చెప్పారు కోసుకోమని? ఎవరు చెప్పారు కోసుకోమని?
అంటించుకోలే, ఊకుండా ఊకుండా అంటించుకోలేవు.
నా ఏమనొద్దు ఏమనొద్దు అంటే
సరే చూద్దాం. ఎవరు ఎవరు కోసుకోమన్నారు మిమ్మల్ని?
సరే సర్లే సరే మాకు ఎవరైనా నువ్వు సర్లే ఎవరైనా కోసుకొని చెప్పాలి, నువ్వు అంటించుకో నువ్వు అంటించుకో.
అంటించుకో అంటించుకో.
పొలం నీది అంటున్నావు, మేము కోసుకునే వరకు ఉంది అంటున్నావు, అంతే కదా.
కోసిన వరకు ఉండు.
సరే సరే అండి అంటే
అంటే అంటే అంటే
అంటించుకో,
అది
అంటే అంటే ఫోన్ చేయరా,
ఫోన్ చేయరా, తెలుసుకో, ఫోన్ చేయి.
పోలీసులు ఫోన్ చేయి.
వాళ్ళే రావాలనే కదా
అండి అంటే
అంటించుకో, అంత అంటించుకో. మేము కోస్తున్నాం, అంటిస్తుండు.
అంతే మరి.
అంతేలే.
రా
ఆవిడ వారం ఆగమనింది.
చెప్పినా మేము
వారం ఆగమనిదే.
సరే సర్లే వా ఏమైనా వాళ్ళ మామనిందిలే చెప్పు. సర్లే
సర్లే ఆమెకే చెప్పు.
సర్లే
ఉండు, తోలుకొత్త పోయి ఎవరన్నా
ఏం అవసరం లేదు, కరెంట్.
ఏం వదిలే ఓకే రకరా
వీడియో తీసుకోండి బాగా.
బాగా వీడియో తీసుకుంటానులే.
నా కొడుకు కూడా పెట్టలేడు.
వాడే చేస్తాను తమ్ముడు, వాడే వాడు.
ఉండు, నేను పోతాను.
అవునా వట్ట సారు నేను
అరు సాగు అరు సాగు.
సారు నేను సారు ఎవరు నువ్వు సావనికనే వచ్చిందిరా నీకు?
సరే సర్లే,
వచ్చిందిరా
చచ్చినా పర్వాలేదు.
అంటే ఏం అంటే ఏంలే.
నా వట్ట అట్టించుకొని సార్.
నువ్వు ఒకసారి మీ జేజీని తోలుకొని వచ్చినావు కదా.
వచ్చినా సార్, నిన్న కూడా వచ్చినా సార్. ఆయన
ఈ విషయం కాదు, ఏదో టిఆర్ నగర్లో గొడవలు పాడు.
లేదు సార్, ఆటో అడ్డం ఆటో అడ్డం పెట్టుకుంటే ఆటో చేస్తాను
అదే
లేదు సార్.
మళ్ళీ వాళ్ళు మీరు ఇదేంది ఇది బండి మారమ్మ.
అదే సార్, మా జేఏ సార్ ఆయన.
ఆటో అడ్డం పెట్టినది ఎవరు?
ఇది కోసినదే కందిసేను.
ఆటో అడ్డం పెట్టినది ఎవరు ఉన్నారు?
అంటే సగం కూర్చున్నాం సార్, సగం ఉంది సార్ ఉన్నది.
అప్పుడు ఆటో అడ్డం పెట్టినది ఎవరు?
వీడే సార్.
వాడేనా? కాదు బాబు, వీళ్ళు ఇదిను సంగు వాళ్ళు సంబంధం లేనా?
లేలే, అది వేరు.
అది వేరేది, ఇది వేరేదే. ఇన్సిడెంట్ ఆడ ఉండేది వాడేనా?
వాడే.
పేరు రామాంజనేయులు, మా జేజీ పేరు వచ్చేసి మారమ్మ. గత రెండు వేల ఇరవై మూడు నుండి మారమ్మ మా జేజీకి వాళ్ళ తమ్ముడైన వాళ్ళ తమ్మునికి మద్దిలేటి వాళ్ళ తమ్ముడు మద్దిలేటికి మరియు వాళ్ళ పిల్లలకి ఆస్తి గొడవలు ఉన్నాయి సార్. అది రెండు వేల ఇరవై మూడులో జిల్లా కోర్టులో మేము కేసు వేయడం జరిగింది. కేసు వేయగా ఇంజక్షన్ ఆర్డర్ మారమ్మకు వచ్చింది సార్. మారమ్మకు వచ్చింది. వచ్చినందువల్ల మేము ఎప్పటి నుండో పొలం వేసుకుంటున్నాం. ఆ పొలము ఆ పొలం వేసుకుంటూ ఇప్పుడు కంది పంట కోయడానికి వచ్చింది. కల్లె మద్దిలేటి అనే వ్యక్తి కొడుకు కళ్యాణ హరికృష్ణ ఆ పంట ఎట్లా కోస్తావు, ఏ విధంగా కోస్తావు, నేను చూస్తా, మీ అంతు చూస్తా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ముస్లింని చాలా ఇబ్బంది పెట్టి ఇబ్బంది ఇబ్బంది పెట్టి లాస్ట్ మేము పంట కోసే ఒక ఇరవై రోజుల క్రితం పంట కోయాలని పొలంలోకి వెళ్ళినప్పుడు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశాడు. అదేవిధంగా ఇదే ఇరవై రోజుల క్రితమే ఎంఆర్ఓ మేడం గారు మమ్మల్ని అవతల పార్టీ వాళ్ళని పిలుచుకొని, మీకు ఈ పొలం పైన ఇష్యూ ఉంది కదమ్మా, మీరు ఈ పొలం పైకి ఎవరు పోవద్దని one forty five section order చేసింది. కానీ మేము మేడాన్ని, మేడం ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, ఇది కోర్టు ఇంజ కోర్టులో ఉంది మేడం, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అని వేడుకోగా మేడం వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ని రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత కూడా దయచేసి గొడవ పడకుండా పొలంలోకి వెళ్ళి కోసుకోండి అమ్మా అని చెప్పింది. మేము పొలంలోకి వెళ్ళి కోసుకుంటుండగా నిన్నటి దినం మేము పొలంలోకి వెళ్ళి కోసుకుంటుండగా ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా కోసేసాము. కోసే సమయంలో కల్లె హరికృష్ణ వ్యక్తి సన్ ఆఫ్ కల్లె మదిలేటి వచ్చి
జగదీష్
జగదీష్ అనే వ్యక్తి ఫస్ట్ బైక్ మీద వచ్చి పెట్రోల్ ఇచ్చిపోయినాడు. ఇచ్చిన తర్వాత కళ్యాణకృష్ణ పెట్రోల్ తీసుకొని ఆ కుప్పలపై పోస్తుండగా పో పోసి అంటించేశారు. పోస్తున్న సమయంలో మారమ్మ కోడలైనటువంటి ఎల్ల నాగమ్మ అనగా మా అమ్మగారు అడ్డం పోతే దుర్భాషలాడి నిన్ను కూడా ఈ మంటల్లోకి తోస్తానని చెప్పి మమ్మల్ని, మీరు మా బ్యాచ్ ఉంది, మీకు మీ మీరు ఏ విధంగా కోసుకుంటారో మిమ్మల్ని మీకు మీ అంతు చూస్తానే విధంగా మమ్మల్ని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మేము ఇది పంట ఈ పంట విషయంలో కేసు చేసినా కానీ, ఎందుకంటే వాళ్ళ నుండి అయితే మాకు ప్రాణహాని అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. దయచేసి మీరు మాకు ఎట్లాగైనా న్యాయం చేయండి.
ఈ కోర్టు నుండి ద్వారా మేము సాగులోనే ఉన్నాము. మేము మీరు వేసుకోకుండా అంటే మేము సాగులోనే ఉన్నాము. గత ఆరు నెలల కింద నుండి కానీ మమ్మల్ని ఏం పట్ట చేసి లేడు. మేము పంట కోసుకునే సమయానికి వచ్చినాడు సార్. వచ్చి వచ్చి పెట్రోల్ చల్లడము, ఆ పిల్లోడు మిమ్మల్ని ఎవడు కొయ్యమన్నాడు, ఎందుకు కొయ్యమన్నాడు, నాది ఇది పొలము అని పెట్రోల్ చల్లడము.
మిషన్లలో కూడా పోయి
నేను కాళ్ళ మీద పడినాను సార్. అరి తప్పు, పంట మాకు చేతికి వచ్చినాక నువ్వు అంటేయొద్దు, అరి తప్పు అని నేను రికార్డింగ్లో కానీ ఉంది సార్. అసలు నేను ఏడుకున్నా కానీ నన్ను వదిలిపెట్టలే సార్. నిన్ను కానీ దోస్తా, నిన్ను కానీ దోస్త నేను పాడేస్తా అంటే నేను ఉత్త సీరత సేనాలు ఉరికినా సార్ నిన్న. నా భర్త ఒక్కడుంటే నన్ను కానీ అంటించు సార్, నా పిల్లలు ఉన్నందుకు నన్ను కాపాడినారు. అదొకటి పిల్లలు వీడు వదిలేరు సార్. సెల్లులో పోతుందమ్మా, ఇది వద్దు, ఇది పెట్టకూడదని మేము ఎంఆర్ఆ కోడ్ చూపించినాం సార్. ఆయనకి సిఐ కోడ్ మేము ఇది చూపించినాం అంతే. మేము సిఐ కోడ్ చూపించి మేము అన్ని కట్ చేసినాం సార్. ఆ వీడియోలు ఇవి సెల్లులకు పోతాయి, పేపర్లకు కానీ పోవచ్చమ్మా, ఇవి ఇది వద్దులే, ఇవన్నీ పెడుతున్నాము అని పెట్టినారు సార్. ఆయన చాలా సైకో సార్ హరికృష్ణ. మాకు ఆయన నుండి పానహానం సార్. మా పిల్లలకి మాకు ఏమన్నా జరిగినా కానీ ఆయననే సమాధానం మాకు.
సార్.